వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మంగళవారం కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనకు విచ్చేశారు. పర్యటనకు ముందే పోలీసులు పలు ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. కానీ వైసీపీ శ్రేణులు వాటిని ఉల్లంఘించడమే కాక అత్యుత్సాహం ప్రదర్శించారు. డీజే ఏర్పాటు చేయడంతో పోలీసులు దానిని అడ్డుకున్నారు. నిబంధనలను పోలీసులు పాటించాలని పోలీసులు చెప్పగా మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ వారితో వాగ్వాదానికి దిగారు. కాసేపటికే జగన్ కాన్వాయ్ నియోజకవర్గంలోకి రాగా బందరు రోడ్డులో భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఉయ్యూరు మండలం గండిగుంట వద్ద కాన్వాయ్లోని వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
కంటి నుండి చూపును విడగొట్టే కుట్ర.
ఉంది ఈ సెంటర్కి లిమిట్ ఉంది, ఈ సెంటర్కి లిమిట్ ఉంది, ఈ సెంటర్కి లిమిట్ ఉంది. మా పోలీస్ యాక్ట్ లో ఉంది.
ఏంటండి మీరు అరిస్తే ఏమవుతావు? అరిస్తే ఏమవుతావు?
ఏమవుతా?